ఇంతేనండి బోండాలు తయారు చేయ విధానం. అండి అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను పులి బొంగరాలు బోండాలన్న ఒకటి చేస్తున్నాను, చూడండి తయారీ విధానం. ఇది దోసపిండి. దీనిలోకి కావాల్సిన పదార్థాలు: ఒక చిటికెడు సోడా ఉప్పు, అలాగే హాఫ్ స్పూను రుచికి సరిపడా సాల్ట్, నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక 4, కరివేపాకు ఒక 2-3 రెమ్మలు, ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసి పెట్టుకున్నది, అలాగే పచ్చెనగపప్పు, సరిపడా వాటర్ పోసుకొని దీన్ని బోండాల పిండిలాగా కలుపుకుందాం. వాటర్ వేసి ఇలా కలుపుకోవాలి మొత్తాన్ని. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. బండిలో ఆయిల్ పోసి వేడెక్కింది కదా, ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకుందాం. బండిలో ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ బాండలో సరిపడా బోండాలు వేసుకొని ఇలా పైకి కింది ఒకసారి తిప్పుకోవాలి. బోండాలని వేసిన వెంటనే అతుక్కుంటాయి అన్నమాట. కొంతసేపు ఆగి తర్వాత ఇలా కలిపెట్టుకోవాలి. బాగా గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ రావాలి. బోండాలు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకుందాము. ఇది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం, ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళకి ఓకే. చాలా ఈజీ ప్రాసెస్, బ్యాచిలర్ కూడా చక్కగా చేసేసుకోవచ్చు. బోండాలు దోసపిండి ఇంట్లో ఉంటే చాలు. ఇంతేనండి బోండాలు తయారు చేయ విధానం. బోండాలు పులి బొంగరాలు కాలటం అయిపోయింది. ఇంక తీసేసుకున్నాం అన్నిటినీ దేవి పక్కన పెట్టుకుందాము. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోతే ఇంకా కాలినట్టు అనమాట అర్థం. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి బోండాలు. నెక్స్ట్ వాయి కూడా ఇలానే ఒక్కొక్కటిగా వేసుకుందాం.
కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నీవే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నీవే నాకు సాక్షి. అన్యం పుణ్యం ఎరుగని నీకు విశాలాక్షి భిక్ష. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కారంలో కానీ చట్నీలో కానీ తింటుంటే చాలా చాలా బాగుంటుంది. Thank you.